Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి 148 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న డాబా ఇల్లు కేవలం 20,10,000 రూపాయలకైతే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. పెద్దగా వేరియేషన్ లేకపోవచ్చు, కానీ ఒక 30-35 లక్షల రూపాయలు వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం 20 లక్షల రూపాయలకైతే వస్తుందండి. ఆక్షన్ కాబట్టి ఇంత మంచి అవకాశం. సో ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ఏరియాలో సేల్కి వచ్చిన హౌస్ అండి. రెసిడెన్షియల్ జోను బాగానే ఉంది ఏరియా అంతా కూడా. ఇక్కడ రోడ్ అనేది ఇది 30 ఫీట్ రోడ్ అనమాట. అయితే ఈ రోడ్డు ఫేసింగ్లో ఉండే హౌస్ కాదండి, ఈ రోడ్డుకి ఫోర్త్ హౌస్ అనమాట. మనకి లోపలికి వెళ్ళడానికి నడకదారి అయితే ఉందండి. సో ఆటో కూడా వెళ్ళడానికి కన్వీనియంట్గానే ఉంటుంది. సో 8 ఫీట్ వే అనమాట ఇది లోపలికి. ఒకసారి దారి చూపిస్తాను చూడండి. సో ఇదంతా కూడా విలేజ్ అండి. సో మనకి ఇదంతా కూడా మనకి మున్సిపాలిటీ పరిధిలో అయితే కలుపుతారు. మనకి ఇది గుంటూరు సిటీకి పక్కనే ఉండే పెదకాకాని విలేజ్లో సేల్కి వచ్చిందండి. అంటే మన గుంటూరు టు పెదకాకాని వెళ్ళే నేషనల్ హైవే నుంచి సుమారుగా 1 కిలోమీటర్ అయితే లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. సో ఈ లోపల వెనిగండ్ల విలేజ్లో అయితే 148 గజాల ఈ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఓన్గా కట్టుకున్న బిల్డింగే, స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగుంది. మేబీ అయితే కనుక ఒక 5 to 10 years old building అంతేనండి. సో చాలా బాగుంది స్ట్రక్చర్ అంతా కూడా. చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా చేయించుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేయడానికి మనకి దాదాపుగా 15 లక్షల రూపాయల పైనే ఖర్చు అవుతుందండి. ల్యాండ్ వాల్యుయేషన్ అనేది గజం కనీసం 10,000 రూపాయల పైనే ఉందండి. సో ఈ విధంగా మనం మొత్తం చూసుకుంటే కనుక కనీసం 35 లక్షల రూపాయల పైన వాల్యూ చేస్తుందండి. మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం 20,10,000 రూపాయల ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుందండి. సో అది మనకి 20,50,000 కావచ్చు, 21 లక్ష కావచ్చు, 22 కావచ్చు, 25 అయినా కావచ్చు అండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఇక్కడ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇది రేట్ అనేది పెరుగుతుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. 8 అడుగుల దారికి ఫోర్త్ హౌస్ అనమాట. సో ఇది డబుల్ బెడ్రూమ్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేశారు. చూస్తున్నారు కదా, ఇది రెసిడెన్షియల్ జోన్ అనమాట. లోపలికి వెళ్ళడానికి దారి కూడా బాగానే ఉంది. సో మనకి గుంటూరు సిటీకి కేవలం 8 కిలోమీటర్ల దూరంలో ఉండే వెనిగండ్ల విలేజ్ అనమాట. ఇక్కడ నుంచి విజయవాడ సిటీ సుమారుగా 22 కిలోమీటర్లు, మంగళగిరి నుంచి సుమారుగా 15 కిలోమీటర్లు, గుంటూరు మెయిన్ సిటీ బస్ స్టాండ్కి 8 కిలోమీటర్లు, గుంటూరు సిటీ ఎంట్రన్స్కి 5 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఎవరైతే లో బడ్జెట్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూడండి. దీనికి ఆక్షన్ టైం చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.